ఆరు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల ఉత్పత్తి అయిందా లేదా అంటున్నాం ఈ మూడు జిల్లాల్లో. దాన్ని యాభై వేల మంది రైతులకు ఈ ప్రభుత్వం చేయూతనిచ్చి వారి దగ్గర ఉన్న మామిడి పంటను కొనిందా లేదా అని అడుగుతున్నాం. ఇవన్నీ సెన్సెస్ తీయండి. తీసిన తర్వాత నీతి నిజాయితీగా మీరు ప్రజావేదిక పైకి వచ్చి మా ప్రభుత్వం చేసిన తప్ప మంచిదని నువ్వు మాట్లాడే శక్తి నీకుందా అని అడుగుతున్నాం. కేవలం రాజకీయాలు చేయడం తప్ప ఏ రోజు ప్రజల కోసం పనిచేసిన వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి లేదు, ఆయన వెనకామంటుండే మిగతా నాయకులకు లేదు. ఇంకోటి నేను సూటిగా అడుగుతున్నా, ఏదైతే చిత్తూరు జిల్లాలో ఈరోజు ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజు మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనేం, ఈరోజు ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి అయితేనేం, వాళ్ళకు కూడా ఒక పల్ప్ యూనిట్ ఉందా లేదా అని అడుగుతున్నాం. ఈరోజు కూడా మేము సదుం మండలంలో పర్యటించాం. అదే మండలం సదుముకు వాళ్ళ ఊరికి ఐదు కిలోమీటర్ల దూరాన వాళ్ళ శివశక్తి కంపెనీ ఏదైతే ఉందో పెద్ద పల్ప్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఏదైతే ఈ పల్ప్ ఫ్యాక్టరీలకు సంబంధించిన మామిడికాయలను బెదిరించి అర్ధ రేట్లకు కొన్నారు, ఆ రోజు హాఫ్ రేటుకే పాలు కొన్నారు. ఈ రోజు రైతులు కష్టాల్లో ఉంటే మీ యూనిట్ ఈ సీజన్లో ఇరవై ఇరవై ఐదు రోజులు ఒక కాయ మామిడి పండు ఒక కేజీ అయినా కొన్ని పాపాన్ని పోయినారా అని అడుగుతున్నాం. మేము రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒప్పించాం, అయ్యా ఈ ప్రభుత్వం మీ వెనకాల ఉంది. మేము కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాయడం జరిగింది. నూట ముప్పై కోట్లు ఏదైతే కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సి ఉందో అగ్రికల్చర్కి సంబంధించిన నిధులు తీసుకొని వస్తున్నాం. ఎవరైతే మామిడి రైతులు ఉన్నారో వాళ్ళని ఆదుకునేదానికి ఆ నూట ముప్పై కోట్లు తీసుకొని వచ్చేదానికి కూడా ఈరోజు మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు. అంతే తప్పక ఏ రోజు రైతులు విస్మరించిన పాపాన మేము పోలేదు. మేము ప్రజల పక్షాన రైతుల పక్షాన పనిచేస్తున్నాం. తప్పకుండా ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం అయితే స్వేచ్ఛనిచ్చింది, ఆయనకు సెక్యూరిటీనిచ్చింది, ఆయన కుటుంబానికి, ఆయన ఫ్యామిలీకి, ఆయన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరికీ పర్మిషన్లు ఇస్తున్నాం. మీరు పర్మిషన్లు మేము ఇస్తా ఉండేది ప్రజల పక్షాన పనిచేయమని ఇస్తున్నాం. దాన్ని మీరు దండయాత్రలాగా గజనీ టైపులో అందరి మీద దండయాత్రలు చేయడం, అందరినీ అక్కడ ఎవరైతే, నేను దానికి ఉదాహరణ కూడా చెప్తున్నా. ఈరోజు మామిడికాయల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. గత రెండు నెలల ముందు గుంటూరు మిర్చి యార్డుకు పోయారు. మీరు మిర్చి యార్డు పోయిన రోజు ఆ రోజు గుంటూరులో జరిగిన సంఘటనలు ఒకసారి రివైండ్ చేసి చూడండి, పత్రికల్లో, టీవీల్లో వచ్చి, మాధ్యమాల్లో వచ్చాయి. ఆ రోజు మీ ఎవరైతే కార్యకర్తలు మీ వెనక ఉంటుండే దొంగలు మూటలు మూటలు మిర్చి ఎత్తుకొని దొంగతనంగా సందట్లో సడేమియా అని చెప్పి ఆ రోజు గుంటూరులో పాడిపోయారు. అలాగే పొగాకుకు సంబంధించి దర్శిలో మీరు పర్యటిస్తే ఆ రోజు దర్శిలో కూడా పొగాకు రైతులకు ఏమన్నా ఇంత న్యాయం జరిగిందా అని అడుగుతున్నాం. ఇలాగా ఏదో నెలకొకసారి ఒక ఒక రైతుల మీదో, లేకపోతే జైల్లో ఉండే వాళ్ళ మీదో, లేకపోతే విపత్తుల మీద ఒక సాకు మీద నువ్వు ప్రజల్లోకి రావడమే తప్పక ఏ రోజు ప్రజల పక్షాన మాట్లాడలేదు. మేము ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తాం. మేము ప్రజల పక్షాన ఉన్నాం. ముఖ్యంగా రైతులను చేతులు ఎత్తి ఒకటే అడుగుతున్నాం, దగాకోరు జగన్మోహన్ రెడ్డిని నమ్మద్దండి, నికాసైన చంద్రబాబు నాయుడు గారిని నమ్మండి. రేపు మీకు నీళ్లు వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడతాం. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే, రాబోయే కాలంలో రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా కేంద్రాన్ని ఒప్పించి ప్రతి ఒక్క పంటకు ఈ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ గిట్టుబాటు ధర ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.